Hi, welcome to my channel.
Telangana style Kudumulu నేను చెప్పిన విధంగా చేసుకుంటే మీ కుడుములు విరిగిపోకుండా చాలా బాగా వస్తాయి.
ముందుగా అనపకాయ ఇత్తుల్ని తీసుకోండి. మేము కిలో అనపకాయ ఇత్తుల్ని తీసుకున్నాము. తర్వాత భాగంలో నీళ్లు వేడి చేసుకోండి. నీళ్లు మసిలాక అనపకాయ ఇత్తుల్ని అందులో వేసుకోవాలి. అలా అయితే అనపకాయ ఇత్తులు జల్దీ ఉడుకుతాయి. మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఉప్పేసుకోవాలి. ఈ అనపకాయలు ఉడికేలోపు మనం పిండిని రెడీ చేసుకుందాము. ముందుగా పచ్చిమిర్చిని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని సగం సగం వక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసుకుంటే జల్దీ గ్రైండ్ అవుతుంది. పచ్చిమిర్చిని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి పచ్చిమిర్చిని. కొత్తిమీర ఆకుని వాష్ చేసుకోవాలి. కొత్తిమీర ఆకు మనం మార్కెట్ నుండి తీసుకొస్తాం కాబట్టి చాలా మట్టి అనేది ఉంటుంది. సో టూ టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి కొత్తిమీర ఆకుని. కొత్తిమీర ఆకులో ఉన్న నీళ్ళన్నీ పిండేసి
ఉల్లాకుని కూడా ఇలాగే కడుక్కోండి.
కిలో అనపకాయ ఇత్తులకి పావు కిలో బియ్యం పిండిని తీసుకోండి.
తర్వాత బియ్యం పిండిలో ఉల్లాకుని మంచిగా వాష్ చేసుకున్న ఉల్లాకుని కట్ చేసుకోవాలి. ఉల్లాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచి టేస్ట్ వస్తుంది. సో ఉల్లాకు మంచిగానే వేసుకోండి. తర్వాత కొత్తిమీర ఆకు మంచి చిన్న చిన్న కట్ చేసుకుంటూ వేసుకోండి. తర్వాత మనం పట్టిన పచ్చిమిర్చి ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. పిండిలో కొంచెం ఉప్పు వేసుకోవాలి. వీటిని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత తర్వాత మనం ఉడకబెట్టుకున్న అనపకాయ ఇత్తుల్ని పిండిలో వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత గోరు గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని మంచిగా కలుపుకోవాలి. పిండిని బాగా మెత్తగా కలుపుకోవద్దు, మెల్లమెల్లగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా ఇలా కుడుముల్లాగా చేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని ఇలాగే కుడుముల్లాగా చేసుకుంటూ జాలి గిన్నెలో వేసుకోవాలి. కుడుములు చేసుడు అయిపోయాక మనం రైస్ కుక్కర్లో కుడుములని ఉడకపెట్టుకున్నాము. బగోన్లో కూడా ఉడకపెట్టుకోవచ్చు. ఏదో ఒక మంచి మూత పెట్టుకోవాలి, ఆవిరి బయటికి పోకుండా. అలా అయితేనే కుడుములు మంచిగా ఉడుకుతాయి. రైస్ కుక్కర్ బటన్ ఆన్ చేసుకొని కుడుములని బాగా ఉడకపెట్టుకోవద్దు. బాగా ఉడకబెట్టుకుంటే గట్టిగా ఇరిగిపోతాయి. ఒక ఇరవై నిమిషాలు కుడుములను ఉడకనివ్వాలి. చూడండి, కుడుములు ఎంత మంచిగా ఉడికాయో. తెలంగాణ స్టైల్ కుడుములను నేను చెప్పిన విధంగా చేసుకుంటే మీ కుడుములు విరిగిపోకుండా చాలా బాగా వస్తాయి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe my channel.